ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఫ్రెండ్స్ రూమ్ నుంచి ఇంకా అప్పు కళ్యాణ్ వచ్చిన తర్వాత ఇంకా గుడికి వెళ్ళి ఇంకా అక్కడ కూర్చొని ప్రసాదం తింటూ ఉంటారు. ఇంకా నీకు కష్టం రాకుండా చూసుకోవడానికి నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇంకా అప్పు అంటుంది. అయితే నేను నీ భర్తను, ఆ మాట చెప్పాల్సింది నేను అంటాడు కళ్యాణ్. నువ్వు నా భర్త, నేను నీ భార్య, ఈ పిలుపు కొత్తగా ఉందని చెప్పి అంటుంది అప్పు. ఇంకా మరోవైపు బంటితో కలిసి అప్పు కళ్యాణ్ వెతుక్కుంటూ ఇంకా గుడికి వస్తుంది కావ్య. ఇంకా కావ్య, ఒరే బంటి నువ్వు వెళ్ళి నీ రూమ్లో ఒక్కడివే ఉంటానని చెప్పి అప్పు కళ్యాణ్లను ఒప్పించి నీ రూమ్కి తీసుకువెళ్ళు అని చెప్పి అంటుంది. ఇంకా బంటి సరే అక్క అని అంటాడు. ఇంకా అప్పు బంటి ఎలా ఉన్నా అని అప్పు అంటే ఇంకా బంటి నేను బాగానే ఉన్నాను అక్క, కానీ మీరే అక్క నేను నా రూమ్లో ఒక్కడనే ఉంటున్నాను, మీరు వచ్చి నా రూమ్లో ఉండొచ్చు అక్క అని చెప్పి అంటే ఇంకా బంటి తన మాటలతో అప్పు కళ్యాణ్ని కన్విన్స్ చేస్తూ ఉంటాడు. ఇంకా అప్పు కళ్యాణ్ బంటి రూమ్కి వెళ్తారు. దేవుడి ముందు నిలబడి కావ్య బాధపడుతూ ఉంటుంది. ఇలాగైనా కళ్యాణ్ ప్రయోజకుడు కావాలనే నేను ఈ ఇంటికి తీసుకురావడానికి ఒప్పుకోవడం లేదని వాళ్ళిద్దరిని చల్లగా చూడమని దేవుణ్ణి వేడుకుంటుంది. మరోవైపు ధాన్యలక్ష్మి బాధపడుతూ ఉంటే రుద్రాని ఓదార్చినట్లు నటిస్తూ గొడవ పెద్ద చేసేందుకు ప్లాన్ చేస్తూ ఉంటుంది. ఇంకా రుద్రాని, ధాన్యలక్ష్మి నీకు నీ కొడుకే కావాలంటే ముందు నువ్వు అప్పుని కోడలుగా ఒప్పుకున్నట్లుగా అందరి ముందు నటించు, అప్పుడు నీ కొడుకు తిరిగి వస్తాడు, ఆ తర్వాత అప్పుని ఇంట్లో నుంచి గెంటేద్దాం అని చెప్పి ఇంకా రుద్రాని అంటుంది. ధాన్యలక్ష్మి, అవును రుద్రాని నీ ఐడియా బాగుంది, కళ్యాణ్ అప్పు ఇంటికి తిరిగి రావడం నాకు ఇష్టమేనని కళ్యాణ్ కోసం అప్పుని కోడలుగా ఒప్పుకుంటానని ఇప్పుడే అందరికీ చెప్తాను అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి వెళ్తుంది. ఇంకా అంతా రాహుల్ గమనిస్తూ ఉంటాడు. ఇంకా రాహుల్, మామ్ నీకు పిచ్చి పట్టింది, అసలు నువ్వు కళ్యాణ్ ఇంటికి వచ్చే ఐడియా చెప్పడం ఏంటి అని అంటే ఇంకా కళ్యాణ్ అప్పులు ఇంటికి రావడం కావ్య ఒప్పుకోదు, అందరి ముందు కావ్యాన్ని విలన్ చేసి ఇంటి నుంచి గెంటి వేద్దాం, అందుకే ఈ ప్లాన్ అని రుద్రాణి అంటుంది. ఇంకా తర్వాత ధాన్యలక్ష్మి మాటలు విని ఇంకా అందరూ షాక్ అవుతారు. ఇంకా ప్రకాష్ రాత్రి లేని ఆలోచన ఇప్పుడు సడన్గా ఎందుకు వచ్చిందని చెప్పి అంటాడు. ఇంకా స్వప్న ఏదైనా దెయ్యం కనిపించి మీకు సలహా ఇచ్చిందా, మీ అంతటా మీరు ఈ నిర్ణయం తీసుకోలేదనిపిస్తుంది అని చెప్పి అంటే ఇంకా కావ్య ప్రాణం పైన అప్పు ఇంట్లో అడుగు పెట్టడానికి ఒప్పుకోనని మీరు సడన్గా మాట ఎలా మారుస్తారని చెప్పి అంటుంది. ఇంకా రుద్రాణి, కళ్యాణ్ తిరిగి రావడం మీ అక్క చెల్లెలకు సంతోషంగా లేనట్టుంది, కళ్యాణ్ ఆస్తిని మీరు అనుభవించాలనుకుంటున్నారా అని చెప్పి అంటుంది. ఇంకా రాజ్, కళ్యాణ్ని తిరిగి ఇంటికి తీసుకురావడానికి నువ్వు ఎప్పుడు ఒప్పుకుంటావా అని ఎదురు చూస్తున్నాను పిన్ని, ఇప్పుడే వెళ్ళి కళ్యాణ్ అప్పుల్ని ఇంటికి తీసుకొద్దాం పదా అని చెప్పి అంటాడు. ఇంకా రాజ్ కావ్యాన్ని అడగగానే తాను రానని చెప్తుంది. అయితే కళ్యాణ్ సంతోషం కోసం ఎన్నో చేసిన నువ్వేనా ఇలా మాట్లాడేది అని ఇందిరాదేవి అంటుంది. ఇప్పుడు నేను ఏ నిర్ణయం తీసుకోలేనని, ఇది చిన్నత్తే తీసుకున్న నిర్ణయం, ఇందులో నేను జోక్యం చేసుకోలేనని చెప్పి ఇంకా కావ్య ఇందిరాదేవికి చెప్తుంది. ఇంకా రాజ్ ఒక్కడే వెళ్ళి బంటి రూమ్లో ఉన్న కళ్యాణ్ అప్పులను చూసి ఫీల్ అవుతూ ఉంటాడు. మిమ్మల్ని ఇంటికి తీసుకురమ్మందని పిన్ని చెప్తాడు. ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి రాజ్ అనగానే ఇంకా కళ్యాణ్ నేను రాను అని చెప్పడంతో ఇంకా రాజ్ షాక్ అవుతాడు. Thank you for watching. Please subscribe my channel.